నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఫోటోగ్రఫీ కేటగిరీ తీసుకుంటే దీనిలో వెడ్డింగ్స్ ఉంటాయి.
అవును.
వెడ్డింగ్స్ అనేవి మెయిన్. అక్కడ వెళ్ళినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది?
వెడ్డింగ్స్లో మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈవెంట్ ఏదన్నా కానీ స్టార్ట్ అవ్వకముందే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి ఇంటి తలుపు తట్టేది ఫోటోగ్రాఫరే. ఫస్ట్ ఇంకా వాళ్ళు ఎవరు ఈవెంట్ ఎవరు వచ్చిండారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేసే ప్రోగ్రామ్ మాతోనే. ఇంకా ఎవరు వచ్చిండ్రు అంటే ముందుగానే ఫోన్ చేస్తారు, అన్న అందరూ వచ్చేసినారు వచ్చేసిండని చెప్తారు. ఇంకా డెకరేషన్ వాళ్ళు వచ్చిండారు, లైట్ వాళ్ళు వచ్చిండారు, ఫ్లవర్ వాళ్ళు వచ్చిండారు, పూజ వాళ్ళు వచ్చిండారు, ఎవరు వచ్చిండారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటోగ్రాఫర్కి ఫోన్ చేస్తారు. మేము వెళ్ళిన తర్వాత అందరూ ఒకరొకరు వస్తారు, అప్పుడే డెకరేషన్ వాళ్ళు వస్తారు, అప్పుడే ఫ్లవర్ వాళ్ళు వస్తారు. ఇక అందరూ వచ్చిన తర్వాత మేమంతా వెయిట్ చేస్తూ ఉంటాము. ఈ వెయిటింగ్లో ఏమైపోతుందంటే ఫ్రస్ట్రేషన్ వస్తుంది ఆటోమేటిక్గా. ఎప్పుడు కరెక్ట్ టైంలో వస్తే ఈజీగా ఉంటుంది అందరికి కూడా. ఒక టైం అని చెప్పిన తర్వాత ఆ టైంలో వస్తే మాకు కూడా మేమేమో ప్లాన్ చేసుకొచ్చినాం, ఇలా ఇలా ఫొటోస్ ఇలా తీయాలని. పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ చెప్పేసింటారు వీళ్ళు, టెన్కి స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్ అంటే. సేమ్ అదే సిచ్యువేషన్ లాస్ట్ ప్రోగ్రామ్ అయిపోయేటప్పుడు కూడా లాస్ట్ మేమే వెళ్తాం, అందరికీ డబ్బులు అన్నీ క్లియర్ చేస్తారు, డెకరేషన్ వాళ్ళకి ఫుడ్ వాళ్ళకి అందరికీ క్లియర్ అయిపోతాయి డబ్బులు. మాకు రేపు రాండి చూసుకుందాం అంటారు, లేదంటే ఫోన్పే చేస్తామంటారు. అంటే ఇదేంటంటే కన్నా చిన్న చిన్నవే ఇవన్నీ ఎమోషన్స్. ఎందుకంటే ఇప్పుడు మనం టూ డేస్ వర్క్ చేసిన తర్వాత జోబులో కొంచెం డబ్బులు తీసుకుపోతే ఇంట్లో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట.
అవును.
అంత కష్టపడి ఇంటికి ఒట్టి చేతులతో పోతే ఎలా ఉంటుంది చెప్పండి. పిల్లలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఏదో తెస్తారు డాడీ అని చెప్పేసి. ఇలా ఉంటాయి కదా చిన్న చిన్నవి అన్నీ ఎమోషన్స్ అన్నీ చిన్న చిన్నవి. అవి ఏమవుతాయంటే ఒక ప్రోగ్రామ్ కాదు కదా, రోజుకి కనీసం రెండు మూడో చేస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క చోట ఇలాగే ఉంది ఫోటోగ్రాఫర్కి. అందరికీ డబ్బులు క్లియర్ చేస్తారు, ఆన్ the spot అయిపోతుంది, మాకొకటి నిలబెడతారు. ఇది చాలాసార్లు నేను కూడా ఎక్స్పీరియన్స్ చేసి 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 నాకు కూడా ఆల్మోస్ట్ ఇట్లనే ఫ్రస్ట్రేషన్ అవుతుంది అనమాట. ఏమంటే కస్టమర్ల మీద మనం ఏం చెప్పలేం, ఎందుకంటే మళ్ళీ ప్రోగ్రామ్ వస్తుంది, మళ్ళీ వాళ్ళ నుంచే కదా మనకి డబ్బులు వచ్చేది అన్నట్టుగా సర్లేండి సార్ అని చెప్పేసి ఆ స్మైల్ ఫేస్ అట్లే పెట్టుకుని వెళ్ళిపోతాం ఇంటికి.
ఓకే. ఇప్పుడు ఫోటోగ్రఫీలో సీనియర్ ఫోటోగ్రఫీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కానీ వాళ్ళకి ఎలా ఉంది, వీళ్ళకి ఎలా ఉంది?
సీనియర్ ఫోటోగ్రాఫర్ల పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది మేడం. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ ఫోటోగ్రఫీని నమ్ముకొని వచ్చినారు. ఎందుకంటే స్టార్టింగ్ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ పోతే కన్నా ఓన్లీ ఫోటోగ్రఫీలో ఎక్స్పీరియన్స్ మీద పనిచేసి వాళ్ళంతా కూడా ఫోటోగ్రఫీలోకి వచ్చిన వాళ్ళు. వాళ్ళ డార్క్ రూముల్లో కష్టాలు తెలుసు, ఒక ఫోటో ఒక విలువ తెలుసు వాళ్ళకి. ఒక క్లిక్ చేసే ముందర దాన్ని ఎంత జాగ్రత్తగా క్లిక్ చేశారంటే, ఎందుకంటే రీల్స్ అయిపోయాయి అప్పట్లో. ఆ ఫోటో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రీల్ సెట్ చేయాలన్నా చాలా కష్టం ఉండేది అప్పట్లో. ఇప్పుడు ఏమైపోయిందంటే చాలా ఈజీ అయిపోయింది. ప్రివ్యూ ఆన్ the స్పాట్లో చూసుకుంటున్నారు ఎలా వచ్చింది ఏంటనేది. దానివల్ల ఎక్కువ మిస్టేక్స్ చేసినా కూడా వాళ్ళు రెక్టిఫై చేసుకోగలుగుతారు ఇప్పుడు. కానీ అప్పుడు అప్పట్లో అట్లా కాదనమాట. ఒక ఫోటో అందరూ కరెక్ట్గా ఉన్నారు, ఒక వంద మంది ఉన్నీళ్ళండి, అందరినీ జాగ్రత్తగా గమనించి లైటింగ్ అని సెట్ చేసుకున్న తర్వాత మాత్రమే క్లిక్ చేసేవాడు. ఆ వాల్యూ అనేది తెలిసిండే అతనికి.
అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ కొత్త జనరేషన్ వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళంతా కూడా పాపము అంటే అప్డేట్ కాలేకపోయినారు. అప్పట్లో ఏం చదువుకున్న వాళ్ళు కాదు చాలామంది ఫోటోగ్రాఫర్లు.
ఒక కొంతమంది చదువుకున్న వాళ్ళు, చాలామంది ఎక్స్పీరియన్స్ మీదే వచ్చినారు. వాళ్ళంతా అప్డేట్ చేసుకోలేక, అంటే కొత్త కెమెరాస్కి వాళ్ళు నేర్చుకోలేక ఇవన్నీ మళ్ళీ ఎందుకు లేనట్టుగా వాళ్ళు అక్కడ వెనక్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు చాలామంది ఆటో ఆటో తోలుతున్నారు సీనియర్ ఫోటోగ్రాఫర్లు, చిన్న చిన్న షాప్స్ పెట్టుకొని బతుకుతున్నారు. అంటే వాళ్ళ పరిస్థితి ఒక ఫోటోగ్రఫీ మీద ప్యాషన్తో ఇష్టంతో వచ్చిన వాళ్ళు అప్పుడంతా కూడా వాళ్ళు కూడా ఏంది అదే ఇదేమి ఏదో ఒక పని కోసం వచ్చినట్టు కాదు. చాలామంది ఫోటోగ్రఫీని అదొక వృత్తిలా చూసుకోకుండా ప్యాషన్గానే చూస్తున్నారు మీరు చెప్పినట్టుగానే. ఆ ప్యాషన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అమౌంట్ గురించి పట్టించుకోరు, ఒక సాటిస్ఫాక్షన్ మాత్రమే ఆలోచిస్తారు. ఈ ఫోటో బాగా వచ్చింది అంటే అప్పట్లో ఇంకా దాని మీద ఎక్కువ డెడికేషన్ ఉండేది. ఇప్పుడున్నా కూడా కొంచెం అది వేరే లెవెల్. అప్పట్లో ఇంకా ఎక్కువ దాని మీద కష్టపడేవాళ్ళు, ఆ లైటింగ్ సెట్ చేసుకోవడం కానీ దాని మీద అంత ప్యాషన్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఎట్లయిపోయిందంటే అంటే ఈ వృత్తినే వదిలేసి ఇంకో వృత్తిలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఏమైపోయిందంటే ఈ రేట్ల విషయంలో ముఖ్యంగా అంటే వాళ్ళకి ఎంత తీసుకోలేమో తెలియదు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు కూడా ప్యాషన్ మీద వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఏదో ఫ్రీ సర్వీస్ చేద్దాము, నెక్స్ట్ ఇంకా వస్తుంది కదా మంచి ఆఫర్ వస్తుందని చెప్పేసి ఎట్లా పడితే అట్లా ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ లేదనమాట. సీనియర్ ఫోటోగ్రాఫర్లు ఇంత ఇంత ఫిక్స్ చేసిండే ప్రైస్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక యాభై వేలు చెప్పినారనుకోండి, మేము ఒక థర్టీ థౌసండ్ చేస్తాం, సరే కొత్త ఫోటోగ్రాఫర్ కదని చెప్పేసి వీళ్ళకి అవకాశం ఇవ్వడము, వీళ్ళు అట్లా వెనకబడిపోవడము. ఎందుకంటే వీళ్ళు అప్డేట్ కాలేదు, వీళ్ళు అప్డేట్ అయినారు కానీ వీళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సీనియర్ ఫోటోగ్రఫీ ఇంత రేట్ చెప్పినప్పుడు ఇంత ఫిక్స్ ఉన్నప్పుడు దాంట్లో నువ్వు ఒక ఫైవ్ థౌసండ్ తగ్గించుకుని తీస్తే వేరే ఉంటుంది. కానీ ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఎంత పడితే తగ్గించి తీయడం వల్ల అంటే వీళ్ళు ఏమవుతుందంటే వీళ్ళకి ఇంకా బ్యాచిలర్స్గా ఉంటారు కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఏదో రూమ్ రెంట్ లేదంటే ఈఎంఐలు అలా వస్తే చాలు మనకి జరిగిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఈ సీనియర్ ఫోటోగ్రాఫర్లు ఒక ఫిక్స్డ్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే కమిట్మెంట్స్ అన్నీ ఉంటాయి, ఫ్యామిలీ కమిట్మెంట్స్ అంట, స్కూల్ ఫీజులు అంటే అవన్నీ ఉంటాయి కదా. వాళ్ళు ఆ రే ఆ రేటు తగ్గించి తీయలేరు. వాళ్ళు కెమెరాస్ ఏమన్నా వాడచ్చు, సేమ్ కెమెరాసే వాడుతుంటారు వాళ్ళు వీళ్ళు. కానీ వీళ్ళు ఫిక్స్డ్ ప్రైస్ ఎందుకు పెట్టుకుంటారంటే వీళ్ళకి డైలీ కమిట్మెంట్స్ ఉంటాయి. వీళ్ళకి ఏముంటాయి, కమిట్మెంట్స్ లేవు కాబట్టి వాళ్ళు ఎంత పడితే అంత తీసేయడం వల్ల ఆ లాస్ అంతా కూడా వీళ్ళ మీద పడుతుంది, టోటల్ ఇండస్ట్రీ మీద అంతా కూడా పడుతుంది. ఇప్పుడు ఆ ఫోటోగ్రాఫర్ థర్టీ థౌసండ్ తీసినాడు కదా, అదే ప్రైజ్ అందరికీ అది చెల్లుబాటు అయిపోతుంది అనమాట. వాళ్ళు తీసినారు మీరు ఎందుకు రావడం లేదు అని, దీనివల్ల చాలా నష్టపోతున్నారు.
ఓకే. నెక్స్ట్ మీ ఫోటోగ్రఫీకి సంబంధించింది ఫస్ట్ ఏదైనా ఈవెంట్ కా కావాలన్నా వెడ్డింగ్ కావాలన్నా ఫస్ట్ మీరు వెళ్తారు. కానీ కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఎలా అంటే మాకు ఇంకొక ఫోటో ఇంకొక ఫోటో అని అసలు వాళ్ళని వదిలిపెట్టరు.
అవును,
అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి మేడం. అంటే ఫోటోగ్రఫీలో మాట్లాడుకుంటే చాలా ఇబ్బందులే ఉన్నాయి. మీ ఇంతకుముందు చెప్పింది ఫస్ట్ ఫోటోగ్రాఫర్ వస్తాడు, లాస్ట్ వరకు వెళ్ళిపోతాడు కదా. ఇలాంటిది ఇంకో ఎగ్జాంపుల్ వచ్చేసి మేము నా నేనే ఫేస్ చేసినాను. మొత్తం అన్ని అన్నీ అంత వెడ్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనాలకు వెళ్తున్నాం అనమాట. కెమెరాస్ అన్నీ ప్యాక్ చేసి భోజనానికి వెళ్తున్నాము. ఎందుకంటే కెమెరాస్ అన్ని ప్యాక్ చేయాలంటే పెద్ద విషయం అది. మామూలుగా ఏదో కెమెరా పట్టుకొని వచ్చేయడం కాదు, లైట్స్ పెట్టింటాము, కేబుల్స్ అన్నీ అడ్జస్ట్ చేసి ఉంటాము, అన్నీ తీసుకొని సెట్ చేసి ఇంకా వచ్చిన తర్వాత మాకు ఎట్లాగో భోజనం మిగలవు, అంతే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే లాస్ట్ మేము ఉంటాం అంటే క్యాటరింగ్ వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు తినేసి మిగిలిండేది పెట్టింటారు, లేదంటే లేదు, అది కూడా ఒకసారి ఉండదు.
అలా వెళ్ళి మేము ప్లేట్లో పెట్టుకున్నాం, హ్యాండ్ వాష్ అంతా చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాము. పెళ్లి కొడుకు వాళ్ళ బంధువులు వచ్చేసి అన్న నా ఒక్క రెండు ఫోటోలు అన్న అని చెప్పేసినారు. అంటే మేము ఆల్రెడీ తింటున్నాము సరే, ఎందుకంటే మేము అది జనరల్గా మీకు అర్థమవుతుందో లేదు కానీ ఆ కష్టపడి అంతసేపు నుంచి నిలబడి ఫోటోలు తీసి అలసిపోయి వచ్చిన తర్వాత జస్ట్ అలా రిలాక్స్ అయ్యి ఇట్లా కూర్చుంటే నడుము అనేది ఎంత పెయిన్ ఉంటుంది మాకు తెలుసు. జస్ట్ అలా కూర్చొని ఇలా చేయి పెట్టింది అంటేనే మళ్ళీ ఆ ఫోటో అంటేనే మేము ఏమవుతుందంటే, ఎందుకంటే ప్రొఫెషనల్గా మనం ఆ మైండ్ సెట్లో ఉన్నాం కాబట్టి ఆ ప్లేట్ అక్కడ పడేసి వెంటనే మేము అక్కడికి వెళ్ళిపోతాం. అతను బాధపడకూడదు, కస్టమర్ బాధపడకూడదు, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మనము మనం తిన్నా ఇంకా రేపైనా తింటాం, మళ్ళీ ఇంకొంచెంసేపు తినేస్తాం, కానీ అతను ఇబ్బంది పడకూడదు, డబ్బులు ఇచ్చే వ్యక్తి అతను అని చెప్పేసి మళ్ళీ అదే స్మైల్తో అదే లైట్ సెట్ చేసుకొని ఇలా తీసిన ఎక్స్పీరియన్స్ చాలా ఉన్నాయి మేడం. బాధ అవుతుంది మాకు ఆ టైంలో, చాలా బాధ అవుతుంది. అన్న ఆ ఒక ఫోటోనే కదా అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఆ సెట్ చేసుకొని తీయాలన్నా కూడా అంత కష్టం ఉంటుంది. కానీ మేము ఏం చేస్తాం, ఆ స్మైల్ ఫేస్ అలాగే పెట్టుకుంటాము. ఈ స్మైల్ ఫేస్ వెనకలు ఎంతో బాధ ఉంటుంది. మేము madam smile madam sir smile అంటా అంటాం అందరికీ, కానీ ఆ స్మైల్ అనేది మా బ్యా వెనకలు ఉండదు. ఆ స్మైల్ అనేది అంటే అది ఫోటోగ్రాఫర్కి వరమో శాపమో తెలియదు, అలా ఆ స్మైల్ మా మా జీవితాల్లో ఉండదు. ఎన్నో బర్త్డేలు చేసింటాం, బర్త్డే ఫంక్షన్స్, శ్రీమంతాలు ఇలా చేసింటాం కదా. అది ఎందుకంటే చెప్తున్నానంటే మా పాప బర్త్డేకి ఒకసారి నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ ఉండదు. కేక్ కటింగ్ తీసుకోవాలంటే మా పాపకి అంటే ఇన్ని ఈవెంట్స్ చేస్తుంటాం కదా, ఫోటోగ్రాఫర్ చాలా రిచ్ అనుకుంటారు చాలామంది, ఎందుకంటే అన్నీ లైట్ మా మీదే ఉంటాయి, కెమెరాస్ అన్నీ మా దగ్గరే ఉంటాయి. ఆ ఫోటోగ్రాఫర్ చాలా రిచ్, బ్రహ్మాండంగా ఉంటారు అనుకుంటారు, కానీ అలా కనిపిస్తాం అంతే. వెనకల బ్యానర్లు చాలా బాధలు ఉంటాయి. అట్లా ఒక కేక్ తీసుకెళ్ళిన సిచ్యువేషన్ ఉన్నాయి, బాధపడ్డాం చాలాసార్లు. కానీ ఆ స్మైల్ ఫేస్ అట్లే కంటిన్యూ చేస్తూ ఉంటాం. బయట బయట పోయినా అట్లే ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా బాగున్నాడేమో అనుకుంటారు. ఇప్పుడు ఎందుకంటే జనాలకి నవ్వుతా అంటే వాడు ఏదో చాలా బాగున్నాడు అనిపిస్తుంది, కానీ ఆ స్మైల్ వెనకల ఎన్ని బాధలు ఉంటాయో తెలీదు.
నిజమే. ఇంకొకటి మీకు బాగా హెల్ప్ చేసే వాళ్ళు కొందరు ఉన్నారు, మేకప్ ఆర్టిస్ట్.
అవును,
వాళ్ళ వల్ల మీకు ఇంకా కరెక్షన్ లేకుండా అయిపోతుంటది.
నా ఈ మధ్య ముందు ఇంతకుముందు అయితే మేకప్ ఆర్టిస్టులు అంత లేరు కాబట్టి ఎడిటింగ్లో కొద్ది వరకు అంటే మ్యాక్సిమం అయితే మేకప్ చేసినప్పుడు కూడా ఎడిటింగ్ అనేది ఖచ్చితంగా చేస్తాము. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మంచిగా యూస్ఫుల్ అవుతుంది మేకప్ ఆర్టిస్ట్ వల్ల మనకి. అంటే వాళ్ళు ఫేస్ అన్ఈవెన్గా ఉన్నా కూడా మనము లైవ్లో అంటే వీడియోకి బాగా యూజ్ అవుతుంది. ఫొటోస్కి ఎట్లా కరెక్షన్ చేస్తాం అంటే వీడియోస్కి మంచిగా ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకుంటే చాలా బెటర్ మేకప్ అనేది. ఎందుకంటే చాలామంది అంటే ఇది డైరెక్ట్గా మనం చెప్పకూడదు, నేను చెప్తున్నాను అనమాట. కస్టమర్లు నిజంగా అంటే చాలామంది బాగుం బాగుంటారు బాగుంటారు చాలామంది, కొంతమంది అద్భుతంగా ఉంటారు, కొంతమంది అసలు ఏం బాగుంటారు.
అవును.
కానీ ఆ టూ డేస్ని మనం వాళ్ళని హీరో హీరోయిన్ లాగా చూపిస్తాం మా ఫోటోగ్రాఫర్లు. ఇంకా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏదైనా హీరో హీరోయిన్గా చేసినట్టే ఆ రెండు రోజులు వాళ్ళ సినిమా మొత్తం వాళ్ళకి కొంతమంది చండాలంగా ఉంటారు, కానీ వాళ్ళని బాగా చూపించాల, అది మా చేతుల్లో ఉంటుంది.
<laughs>
మేము వాళ్ళని వాళ్ళు బాగున్నా వాళ్ళు వాళ్ళు మా కస్టమర్ కస్టమర్స్ కాబట్టి వాళ్ళు వాళ్ళే గాడ్ కదా మాకు, వాళ్ళే దేవుళ్ళు కాబట్టి వాళ్ళని అందంగా చూపించే బాధ్యత మాది.
కానీ వాళ్ళు అర్థం చేసుకోరు, మమ్మల్ని బాధ పెడతా ఉంటారు.
ఓకే. ఇంకొకటి ఫోటోగ్రఫీ మొత్తం కంప్లీట్ అయిపోయినాక, షూట్ అంతా కంప్లీట్ అయిపోయినాక మీరు తీసిన ఫొటోస్ మాకు నచ్చలేదని కస్టమర్స్ రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
అలా ఏమన్నా జరిగి ఉంటుందా?
జరిగినాయి మేడం. అంటే మేము వాళ్ళ ముఖం మీద అనలేం, మీరు ఎట్లుంటే అట్లే వస్తాయి ఫొటోస్ అని చెప్పేసి. ఇది నిజం జరిగింది. ఎందుకంటే అంత బాధ అవుతుంది మేడం. ఒక ఒక ఈవెంట్కి వెళ్ళాము, బెంగళూరు దగ్గర పెద్దది నంది హిల్స్ అని చెప్పేసి ఉందన్నమాట లొకేషన్ స్పాట్. టూ డేస్ కష్టపడి తీసినాం ఫొటోస్, మా వెడ్డింగ్ మొత్తం. వాళ్ళు అసలు వెడ్డింగ్ లవ్ మ్యారేజ్ వాళ్ళది, కానీ మేము మళ్ళీ వాళ్ళకి చిన్న సెట్ లాగా వేసి గుడి దగ్గర పెళ్ళి పెళ్ళి తీసినట్టుగా తీసి తలంబ్రాలు అక్షంతలు అన్నీ అరుంధతి నక్షత్రం అన్నీ తీసిన తీసినాం. ఫొటోస్ అన్నీ వాళ్ళకి సెండ్ చేస్తే సెవెన్ హండ్రెడ్ ఫొటోస్ సెండ్ చేసింటే దాంట్లో ఏడు ఫోటోలు బాగున్నాయి అన్నారు. ఏడు ఫోటోలు బాగున్నాయంట. నేను ఏం చేయాలంటే అసలు అర్థం కాలేదు నాకు. ఆ మాట అంటే నాకు అర్థం కాలేదు. అన్న ఏం బాగాలేవు ఫొటోస్, ఒక ఏడు ఫోటోలు ఏదో అట్లున్నాయని చెప్తే మేము ఎంత బాధపడినాం అంటే, ఎందుకురా చేసినా మీ ఫొటోస్ ఇంత కష్టపడి అంటే ఇంకా కన్నీళ్ళు ఒకటి రాలేదు నాకు. అంటే నిజంగా అంటే ఫోటోగ్రఫీ మీద ఇష్టం ఉండేవాళ్ళు మీ ఫోటో తీయడం రాలేదంటే బాధపడతారు ఎవరన్నా కూడా.
అవును.
అన్ని ఫోటోలు టూ డేస్ కష్టపడి తీస్తే ఫోటోలు బాగాలేదన్నారు. నేను బాగాలేదన్నా నేను పట్టించుకోను, నా ఫోటో బాగాలేదంటే బాధ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒకటి ఇష్టం ఉంటుంది, దాని మీద కనెక్ట్ అయింటాం. ఆ ఫోటో నా కోసం కూడా కొన్నిసార్లు తీసుకుంటా, కస్టమర్ల కోసం కొన్నిసార్లు ఇస్తాం. ఎందుకంటే వాళ్ళకి అందంగా తీసే, వాళ్ళకి ఏ అందంగా ఉంటే వాళ్ళకి తెలుసు, కానీ నేను నా మైండ్తో కొన్ని తీస్తాం. అప్పుడు వాళ్ళ ఫోటో బాగాలేదంటే మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, ఎందుకు ఈ ఫీల్డ్కి వచ్చాను అనిపిస్తుంది. అట్లా ఇన్సిడెంట్స్ ఉన్నాయి మేడం. అట్లా అలా చెప్పబుద్ధి అవుతుంది, మీరు ఎట్లుంటే అట్లా వస్తాయి ఫోటోలు, మీరు ఏమైనా అందంగా ఉండారా, మీరు ఎట్లుంటే అట్లా వస్తాయండి. కానీ కస్టమర్లు కదా అనలేము,
ఇప్పటిదాకా ఎవరిని అనలేదు.
అనలేదు.